టూ మంత్స్లో నాకు ఫోన్ చేసి చెప్పాలి. ఎలా చెప్తారు? నా నెంబర్ ఇస్తాను కదా. రెడీ?
గురూజీ వీడియో తీస్తాను.
It's okay. Hanuman Chalisa, Hanuman cinema చూశారు, హనుమాన్ చాలీసా రావాలి. ఓకే, ఇంకా ఉంటాయి వెతికితే. ఓకే, బంగారు సేవిత, ఇది ఎవరికి రాలేదో వాళ్ళందరికీ సేవిత ఇచ్చేస్తుంది. ఇచ్చేసే ఆ తర్వాత ఏ మీ స్కూల్లో తాడు కట్టుకుంటే పర్వాలేదా, తెంపేస్తారా? అంత దిక్కుమాల స్కూల్ కాదుగా, మంచి స్కూలే కదా. రైట్. మనం ఏం చేద్దామంటే ఇప్పుడు ఏం పేరు రాములు, శ్రావ్య ఏం చేస్తుందంటే ఏ ఇలా నేను ఊరికే నీకు శాంపిల్ నేను కట్టేస్తాను. థ్రెడ్ ఉంటే థ్రెడ్ ఉండదు. ఏ మీరేం చేస్తారంటే నాన్న శ్రావ్య అందరికి ఇస్తుంది, మిగిలితే నాకు ఇస్తుంది. అందరూ ఒకరికొకరు నీట్గా కట్టుకోవాలి. అర్థమైందా? ఇది కృష్ణుడిది, అందరికి ఇచ్చేసి. ఒకవేళ ఎవరన్నా పెద్ద చేతులు ఉన్నాయనుకో వాళ్ళకి ఇది ఇద్దాం, పెద్దవాళ్ళకి. ఓకే. నాన్న ఏం పేరురా? నువ్వే
సూర్య దమ్మా, మీరు ఇప్పించుకోండి, పెద్ద పిల్లలు మీరు ఇప్పించుకోండి.
జయ్య, బాగుంది.
దా కార్తికేయ,
ఎవరన్నా పెద్ద తలకాయలు ఉంటే ఇది తీసుకోండి.
ఇన్ని తీసుకోండి మీరు.
ఓకే. నా పిల్లలు,
ఇల్లు సూర్య దమ్మా, ఇప్పించుకోండి కూడా. దా
ఒరే ఒరే పిల్లలు వెళ్ళిపోకండి. ఒక మీ అందరికి ఒక బ్లెస్సింగ్స్ ఇచ్చేసాక ఇదిగో ఇది కృష్ణుడిది, ఇది పూరి జగన్నాథ స్వామిది. మీరు పూరి తెలుసు కదా, అది అమ్మ చేస్తుంది ఆలు కూర, అది పూరి. అది కాదు, ఆ పూరి కాదు. పూరి అంటే జగన్నాథ స్వామి ఉంటారు. బంజారా హిల్స్ లో పెద్ద గుడి ఉంది తెలుసా? చూసారా? జగన్నాథ స్వామి పెద్ద కళ్ళు, ఆయన పళ్ళు తోముకునేది ఇది. ఆయన బ్రష్, ఆయన బ్రషింగ్ స్టిక్, మనకేం బ్లెస్సింగ్ స్టిక్. రండి తలకాయ చెప్పండి. జై జగన్నాథ్, జై బలదేవ్, జై సుభద్ర. అమ్మ ఎవరినైనా గట్టి కొట్టమని చెప్పండి, కొట్టేద్దాం పనిలో పని. జై జగన్నాథ్ అందరూ. అమ్మ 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 అయ్యో మీరు తాడు స్టిక్కరు అడగక్కర్లేదు, తీసుకోండి ప్లీజ్. అమ్మ తాడు స్టిక్కరు ఎవరైనా తీసుకోవచ్చు, నో నీడ్ టు ఆస్క్. అమ్మ ఎవరినైనా గట్టి కొట్టాలి చెప్పండి, కొట్టేద్దాం. జై జగన్నాథ్. అమ్మ తాడు స్టిక్కరు తల్లులు రండి, గట్టి కొట్టాలా? జై జగన్నాథ్. అమ్మ దారా తల్లి, దారా తల్లి.
రా కార్తికేయ,
నాన్న తాడు స్టిక్కరు అడగక్కర్లేదు, ఎవరైనా తీసేసుకోవచ్చు. తల్లి దారా నాన్న.
సూర్య రండి ఒకసారి రండి అందరు.
అమ్మ హరే కృష్ణ. అవునా? సరే. జై శ్రీరామ్. అన్ని తీసుకోండి రా. హరే కృష్ణ. అందరికీ ఇవ్వరా తాడు స్టిక్కర్. ఇంకొక ప్రసాదం కూడా ఉంది, ఇస్తాను. One minute. మీకు ఏకాదశి పేపర్ కూడా ఇవ్వాలి. ఆ, ఎవరు నాకు హనుమాన్ చాలీసా అప్పచెప్తారో వాళ్ళకి నా నెంబరు. ఇందులో కూడా మంత్రం ఉంది. రోజు లెవెన్ టైమ్స్ హరే కృష్ణ, అందరు చెప్పండి, హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. ఇంకెవరైనా హనుమాన్ చాలీసా చదువుతారా? తాడు కట్టుకున్నారా? ఇంకా తాళ్ళు తాళ్ళు ఆ? ఒక్కటి కావాలా? ఎవరా ఒక్కరు? ఎవరా ఒక్కరు అమ్మను నేను ఇస్తాను. ఇగో హనుమాన్ చాలీసా. Anybody left?
నేను అడిగితే బాగోదు.
హనుమాన్ చాలీసాతో పాటు కార్డు కూడా. ఇది ఇది తీసుకుని టూ మంత్స్ తర్వాత నాకు ఫోను. ఇవాళ ఎంత? Eighth February, April eighth, April eighth మీకు వన్ హాఫ్ ఎయిత్. ఓకేనా? నీకు రాలేదా? నువ్వు చెప్తావా? ఎప్పుడు చెప్తావు తల్లి? ఇంకెవరు? దరా నువ్వు నువ్వు గాజులు వేసుకున్నావు. I likes. Okay. ఎవరే తెలుగు వచ్చిందా మీకు? పర్లేదా తెలుగు? మంత్రం చెప్పండి. అందరికీ అన్నీ వచ్చినాయా? కార్డు మీకు ఇంకొక రెండు రకాలు ఇవ్వాలి నాన్న. ఇంకా టూ వెరైటీస్ ఉంది. అందరికీ తాడు వచ్చింది కదా నాన్న? ఫిఫ్త్ క్లాస్ బిలో పిల్లలు ఎవరు ఇక్కడ? ఏం చదువుతున్నావు?
అడగండి బ్రో, సంచిలో ఉంది.
ఫోర్తా? దా. వావ్ కదా. ఫోర్త్ క్లాస్ ఫిఫ్త్ ఎవరు? నువ్వెంత? ఫిఫ్తేనా? ఫోర్త్ ఫిఫ్త్ వాళ్ళు రండి, ఇంకా పెద్దోళ్ళు వద్దు. ఓకే, ఫోర్త్ ఫిఫ్త్ రండి. అందరు అయిపోయారా? అయిపోయారా? ఫోర్త్ ఫిఫ్త్ వాళ్ళు. తర్వాత సిక్స్త్ సెవెంత్. మరంటే ముందు పిల్లలు కదా.
అయిపోయింది అనుకో మళ్ళీ టెన్షన్, అందుకు అందరికీ అన్నాం అనుకో, ఇక్కడ లేకపోతే అందుకు భయం.
మా అబ్బాయి ఇంటర్ చెప్తున్నాను,
నువ్వేంటి అది కూడా వేసుకున్నావా? ఇది ఎందుకే మొగలు వేసుకుంటారు చెక్కపేలో? ఆ తాడు ఉంది కదా, అది తీసే, ఎందుకు బాగలేదు, దగ్గర గాజులు ఉన్నాయి కదా, అది బండగా ఉంటుంది పెద్దవాళ్ళకి.
నమ్ముతాడు కదా. నమ్మితే ఖాళీలే,
అది నీకు తాడు ఇచ్చాను కదా, పడే అది వాళ్ళు వేసుకుంటారు.
నమ్మకపోతే టెన్షన్ పడాలి.
చిన్నదే ఇది.
అన్నయ్య ఉంటే అన్నయ్యకి కావాలి, మీరు ఆడపిల్లలు చక్కగా.
ఈ దానికి ఈ చూసారా, వికెట్స్ వచ్చిన దాంట్లో లేదు, ఈ చేతికి పోలేదు.
నువ్వు రాలేదే ఇందాక, అయిపోతే అమ్మయ్యా అయిపోయిందా?
పెట్టుకోండి త్వరలో వస్తుంది.
నువ్వు మిస్.
మీరు మీరు తీసుకున్నారా? ఇదిగోండి ఇంకొకటి.
ఈ మళ్ళీ మగపిల్లలకి దాని తల్లి మంగళం. మనం ఇంత కష్టపెడితే అది ఊరుకుంటుందా? అందుకని దీని లెవెల్కి మనం కూడా ఇద్దాం. నీ లెవెల్కి ఇది కరెక్ట్ అది రైట్.
రండి లలిత, ఏ సాన్వి మీరు కూడా రండి.
ఇంకేంటి అవి ఇంకా తప్పదు. ఓకేనా? నేను మీరు అవ్వలేదా ఇంకా? ఇచ్చేనా?
వీళ్ళ
అది వద్దు, అది వద్దు, అది అది మగవాళ్ళకి ఇచ్చేరా, అది చిన్నపిల్లకి వద్దు. అన్నయ్యకే ఎవరికన్నా ఇవ్వు, నాన్నకో. రా నువ్వు. అయిపోయిందా? అందరు అయిపోయారా? ఇంకేంటి నీ గొడవ?
లేరా పెద్ద పిల్లలు రండి.
నాన్నకైతే అది పట్టుకెళ్ళు, మీరు వేసుకోకండి. అది ఆ గ్రీన్ తాడు ఇది వేసుకున్నా, గ్రీన్ తాడు మీకు వద్దు, అది అది నాన్నకో అన్నయ్యకే ఇవ్వండి. అయిపోయింది అందరు? నువ్వు రాలేదా? నీ లెవెల్కి ఇది, ఇది మన లెవెల్ పుట్టుకుమంటారు. ఓకేనా? నువ్వు వేసుకోలేదేంటి? ఎక్కడికి వెళ్ళిపోయావు నువ్వు? అన్నా రైట్. ఇంకేంటి, నువ్వేమైపోయావు? నువ్వు గ్రేట్ కానీ లేటు, అది మా ఫేటు. పడుకునేసరికి దార్ దాటుతుంది డేటు, ఈ లోపల మూసేస్తారు గేటు, అర్థం చేసుకో సేటు. ఇంకేంటి? ఎవరికి చెల్లి ఇలా అడిగితే లొల్లి అయిపోద్ది పెళ్ళి.
ఏ ముకుంద రా రండి, పెళ్లి కూతురులా కాదు ముందుకు రండి.
నువ్వు బంగారు తల్లి, కలుద్దాం మళ్ళీ మళ్ళీ. అన్నా అందరికన్నీ వచ్చినాయా?
ఏ రండి అమ్మ ముగ్గురు.
మీకు రెండు పనులు చెప్పాను నేను. ఏం చెప్పాను? పొద్దున్నే సూర్యుడికి నమస్కారం చేయాలి, తర్వాత లెవెన్ టైమ్స్ హరే కృష్ణ చెప్పాలి. అరే పిల్లలు, ఇది అయిపోయింది అందరికీ? మీటింగ్ గట్టి కొట్టాలి అమ్మాయి. రా ఇటు. అయిపోయిందా? నాన్న కార్డు స్టిక్కర్ తీసుకోండి. నాన్న మీరిద్దరు ఏం చదువుతున్నారు? ఓ very very good. పుచ్చుకో చెప్తా, పుచ్చుకో, వేసుకోకు, కోపం ఒకరు ఒకరు. ఇది మరి అనుబంధం. ఇది ఎవరో అడిగారే, ఒకటి మిగిలింది. ఎవరు అడిగారు ఇందాక? అయ్యో ఇప్పుడు కనబడిందే, అయినా పర్లేదు, మనం వేరే ఇచ్చాం కదా. ఆ ఇంకొక విశేషం ఇచ్చేస్తాను, ఆ తర్వాత వెళ్ళిపోండి. అదిగో ఇది కృష్ణుడిది.
ప్రసాదం. ఏం పేరు నీ పేరు? అర్థమైందా? నాకూడదు, వాసన చూడాలి. అందరికి రాసాయి. అర్థమైందా? అందరికి అన్నీ అయిపోయినాయా?
లలిత నువ్వు తీసుకున్నావా?
తాళ్ళు వచ్చినాయా? ఇది అందరికి వచ్చిందా పిల్లలు?
లలిత లలిత రాలేదండి.
మన లెవెల్ వేరు, అందుకని మన లెవెల్కి ఇది ఉండాలి. అది పిల్లలకి. నాన్న అయిపోయిన పిల్లలు మన సీనియర్ మోస్ట్ నువ్వు వెళ్ళి వెళ్ళి ఇచ్చే. సీనియర్ మోస్ట్ కొంచెం మనం రెస్పెక్ట్ ఇవ్వాలి. దాని అది మన లెవెల్ ఇది. నాన్న నువ్వేం చూసినా లాయరు, వెరీ గుడ్, జాగ్రత్తగా ఉండాలి. ఒరే అందరికి అన్నీ అయిపోయినాయా?
సూర్య రామ్మ.
మగవేధవా ఏం పేరు? సూర్యతేజ. నీకు ఒకటి ఇస్తాను, ఒక క్షణం ఉండు. పడతేమో చూడు పక్కడుగా, అది తీసే, ఇది వేసుకో. కలర్ఫుల్, జాయ్ఫుల్, ఎప్పుడు ఉండాలి చీర్ఫుల్. అర్థమైందా? You become thoughtful, life wonderful. లేదా మొత్తం నిల్లు, ఎక్కువ వాడితే సెల్.
తీసుకెళ్తాను.
అర్థమైందా? నేను ఇంకొక విశేషం ఉండాలి,
పైగా అసలు భరత్తారు
భరత్ ನೋಡು, ಅವಂಗ
ఇంకొక విశేషం ఇచ్చేస్తాను, తర్వాత మీరు వెళ్ళిపోదురు.
ಯಾವ್ದೊಂದು ಇಟ್ಟಿಸ್ಕೋ.
పిల్లలు అయిపోయిందా? అందరికి రాశారా?
ఎవడమ్మా ఇది?
ಕತ್ರಿ ಇರತ್ತ నువ్వు ಕತ್ರಿ ಹೇಳು ಹೇಳು.
మీ మాస్టర్ ఏడి?
ఏమండి కార్తికేయ త్రీ కట్ట ఏమైనా ఉన్నాయా?
వాడు లోకల్ కదా, ఎప్పుడైనా తీసుకోవచ్చు.
ఓ ఆహా
లోకల్ కదమ్మా, వీళ్ళంతా నా వీళ్ళంతా నాన్ లోకల్ కదా, అందుకని ఆయన పంపేయాలి ముందు. బాగుంది కదా
చిన్న
అమ్మా? ఒక బౌలు స్పూను తెస్తారా పొడిగా ఉండేది?
చూసారా?
లేకపోతే కత్తిరి అని చెప్తాను.
ఆ?
ఒక బౌలు స్పూన్ కత్తెర.
వద్దు, కత్తిరి ఈజీగా. నానా రెడ్డి ఇలా రా, నువ్వు వాళ్ళకి కనబట్టలే. ఇది కృష్ణుడి బ్రజధూళి అంటారు. మాస్టరు ఏం పేరు? మాస్టర్ పేరు?
రవి. రవి.
మీరు రవి, నేను కవి. నాకు ఇష్టమైంది కివి, కాదంటే కొరికేస్తా చెవి. ఎన్ని నవ్వులో మాస్టర్. శ్రీకృష్ణ మాస్టర్ ఏదమ్మా కత్తి అలా పెట్టిన చేతికి ఇవ్వకూడదు కత్తిరి.
నీ కత్తెర.
కత్తిరికిను దబ్బలానికి తేడా ఏంటో తెలుసా?
ఆ, డబ్బులు పుట్టేది.
మనిషి కత్తిలా ఉండకూడదంట, దబ్బల దబ్బలలా ఉండాలి, సూదిలాగా. ఎందుకని?
దేంట్లో అయినా
అందరినీ కలుపుతుంది సూది, అందరినీ కట్ చేద్ది కత్తి. అవునా? ఇదేంటో తెలియదు కదా. నో, దీని పేరు వ్రజధూళి. ఏంటి వ్రజము అంటే?
వ్రజధూళి.
కృష్ణుడు పుట్టి పెరిగిన స్థలాలన్నింటినీ కలిపి వ్రజభూమి అంటారు. ఆయన నడిచాడు. కృష్ణుడు పాదాలు చాలా కోమలంగా ఉంటాయి. ఒక బెంగాలీ సాంగ్ లో చెప్తారు, O Lord don't push me away from your reddish lotus feet అంటారు. సో కృష్ణుడి పాదాలు చాలా సాఫ్ట్, అవి కందిపోతాయి. యశోద చాలా బాధపడుతుంది, అయ్యో నా కొడుకు కాళ్ళు ఇలా అయిపోయినాయి అని. ఆవులు అవన్నీ వింటాయి. ఎన్ని ఆవులు ఉన్నాయంటే కృష్ణుడు వాళ్ళ నాన్నగారికి ఆ ఆవులకి లెగ్స్ థర్టీ సిక్స్ ల్యాక్స్. అంటే ఎన్ని ఆవులు చెప్పండి?
అంటే Almost eighteen crores, eighteen lakhs crores,
How many how many lakhs of?
eighteen
ఇంతసేపా వెధవ లెక్కలో. మీరు కూడా అలా వాళ్ళంటే పిల్లలు, నువ్వు కూడా చెప్పవా?
eighteen lakhs,
అందుకని మ్యాథ్స్ లో వీక్.
nine eighteen crores, eighty
కాదు, లాయర్ గారు అంటే బొక్కలు చొర చొర చేస్తారు తప్ప లెక్కలు చెప్పరు. ఏంటి నాన్న ఇంతసేపు ఏంటి నాన్న?
థర్టీ సిక్స్ ల్యాక్స్ కాళ్ళు ఉన్నాయి.
నైన్ కదా నాన్న, వాడాల్సింది బ్రెయిన్ కదా నాన్న, అప్పుడు ఫైన్ కదా నాన్న.
నైన్.
Thirty six into four nine కదా. సరే, ఆ ఆవులు ఏం చేసిందంటే కృష్ణుడు కాళ్ళు అలా కందిపోకుండా ఆ గిట్టలతో భూమి అంతా మెత్తగా చేసింది. బృందావనంలో అంతా మట్టి ఇలా మెత్తగానే ఉంటుంది. రండి, నిధివనం అని ఒక ప్లేసు, ఆ ప్లేసులో మట్టి కృష్ణుడు యొక్క డ్యాన్స్ చేశారు. మీరంతా డ్యాన్సర్స్ కదా, డ్యాన్స్ లో తోపెవరు? కృష్ణుడు కదా. ఎవ్రీ డే డ్యాన్స్ చేస్తాడు. ఆ డ్యాన్స్ చేసే ప్లేసులో ఇది. ఇది మీకు ఇవ్వకపోతే నాకు పాపం.
చేత పట్టేసుకోండి.
నోట్లో వేసుకోవాలి, భలే బాగుంటుంది. నోట్లో వేసుకోండి. బృందావన విహారీ లాల్కి, బ్రజ్ ధూళికి, బాగున్నదా?
జై జై.
బృందావన్ ధామ్కి, బృందావన విహారీ లాల్కి. రావాలందరూ రానా?
రండి, ముందుకు వచ్చి తీసుకో. తొందర తొందర.
ఓకేనా?
అందరూ
మీ అందరికీ ఏకాదశి పేపర్ ఒక్కటి ఇవ్వలేకపోయాను, ఎక్కడుందో కనబడలే.
మాకు కూడా రాలేదండి.
కార్తికేయ
ఉన్నాయి గురూజీ ఏకాదశి పేపర్లో
ఉన్నాయి, నా బ్లూ నా బ్లాక్ బ్యాగ్ తెచ్చి చెప్తాను.
బ్లాక్ బ్యాగ్ మీద ఉన్నాయి గురూజీ. అక్కడ కట్ట తెల్ల కవర్లో కట్ట ఉంది.
ఎర్ర కవర్లో ఎక్కడ కదా నా కట్ట నేను చూశాను, అందుకని నాన్న ఇటు ఇది కృష్ణుడి పాదధూళి, నోట్లో వేసుకోండి. అయ్యారా?
ఉమ్, అయ్యా.
ఆ పేపర్ ఒక్కొక్కటి ఇచ్చే వాళ్ళకి. రైట్,
జరగండి, మీరు తీసుకున్నదే పక్కన.
ఇలా ముందుకు రండి, చేయి నొప్పి పడుతుంది. ఇలా నేను మీకు ఇచ్చిన గిఫ్ట్లు అన్నీ కూడా బృందావనవే. ఆ సెంటు, ఈ ధూళి, ఆ చేతికి ఇచ్చింది అన్ని, everything I brought from Brindavanam. నానా ఆ పేపర్ అమ్మకి ఇచ్చేయండి. ఏకాదశి నాడు అది ఫాలో అవ్వాలి. మొన్న ఏకాదశి, మళ్ళీ ఇంకొక ట్వెల్వ్ డేస్ తర్వాత మళ్ళీ వస్తుంది.
మనం తీసుకుందాం.
ఒకటా? అందరు గట్టిగా చెప్పండి, గోవిందా గోవిందా.
గోవింద గోవింద.
ఓకేనా మరి తల్లి? అయిందా? రైట్ రైట్ నాన్న. అందరు గట్టిగా జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
బృందావన విహారీ లాల్ की, గిరిరాజ్ గోవర్ధన్ భగవాన్ की, శ్రీ లడ్డు గోపాల్ భగవాన్ की, శ్రీ రాధా మదన్ మోహన్ భగవాన్ की, శ్రీ రాధా గోపీనాథ్ భగవాన్ की, శ్రీ రాధా మాధవ భగవాన్ की, శ్రీ రాధా శ్యామ సుందర భగవాన్ की, శ్రీ రాధా దామోదర భగవాన్ की.
జై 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 జై.
గోవిందా. నాన్న మీ అందరికీ తాడు వచ్చింది, గిఫ్ట్ వచ్చింది, వ్రజదూలు వచ్చింది, సెంట్ వచ్చింది, స్టిక్కర్ వచ్చింది, ఏకాదశి పేపర్ వచ్చింది.
డ్యాన్స్ బాగా చేయాలి.
మీరందరూ చెయ్యాలి బాగా డ్యాన్సు, ప్రపంచమంతా కావాలి ఫ్యాన్స్. డ్యాన్స్ చేస్తే ఎరగాలి మీ బోన్స్. అర్థమైందా? అంత బాగా చెయ్యాలి. అదే కాళ్ళు లేకపోతేనే మయూరి చేసింది కదా, మయూరి సుధా అంటారు అక్క పేరు. ఇప్పుడు అమ్మమ్మ అయిపోయింది అనుకో, కానీ చేస్తుంది. శోభన సూపర్ డాన్సర్, అలాగే భానుప్రియ ఎక్సలెంట్ డాన్సర్ సినిమాల్లో. ఇంకా బయట అయితే మంజు భార్గవి తోపు సినిమాల్లో అయినా బయట అయినా. ఒక అక్క చేశారు నాన్న, పేరు చాలా ఏళ్ళు అయిపోయింది, అన్నమయ్య కీర్తన. ఎంత బాగా చేసిందంటే ప్రతిభారెడ్డో ఏదో ఢిల్లీలో ఉంటుందేమో చాలా కాలం. అడిక్ట్ అయిపోయాను చాలా కాలం. టీవీలో వస్తుంటే దాన్ని సెల్లతో తీసుకుని మళ్ళీ మళ్ళీ చూసేవాడిని. వందే వాసుదేవం అద్భుతమైన అన్నమయ్య కీర్తన. ఆ అమ్మాయి డ్యాన్స్ అమ్మో దండం పెట్టాలి. అద్భుతం అద్భుతం నాన్న, అంత బాగా చేయాలి నాన్న. అమ్మ నాన్న మన కోసం డబ్బులు స్పెండ్ చేస్తున్నారు, టైం స్పెండ్ చేస్తున్నారు, టీచర్లు నేర్పిస్తున్నారు. కాబట్టి డ్యాన్సు మనకు మనోధైర్యాన్ని ఇస్తుంది, ఫిజికల్ స్ట్రెంత్ కూడా ఇస్తుంది. ఓకే నాన్న, జై నటరాజ్ భగవానికి, శ్రీకృష్ణ భగవానికి, హర హర
జై మహాదేవ్
మహాదేవ మహాదేవ మహాదేవ.
హర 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 హర, జై శ్రీరామ్.
జై శ్రీ
నాన్న హరే కృష్ణ.
వెళ్ళు.
సార్ ప్రసాదం పెట్టారా?
ఇగో అక్కడ పళ్ళు.
అయ్యో ఇగో ఇక్కడ కూడా ఉంది, ఇటురండి.
ఇగో ఇది కూడా కలిపేసాయి దాంట్లో
ఏం ఇగో ఏమిటో మర్చిపోయాను, ఏమిటో మర్చిపోయాను అనుకుంటున్నాను.
కలిపేసి మొత్తం కలిపేసి.
పెట్టు, అందరు పెట్టి, అందరు పెట్టి రెడ్డి వెళ్దాం.
ఆఫ్ చేసిన గురించి.
చలో.